జీవితే స్వామి చెత్తానుండగానో జీవితే స్వామి స్వామి చెత్తానుండగానో జీవితే స్వామి భావమందరం ఇంచుకైనా భయము లేదు నాకు. భయమంద భావమందరం ఇంచుకైనా భయము చందాబోను నేను. నేను జీవితే స్వామి చెత్తానుండగానో జీవితే స్వామి చెత్త ఓ నాదా ఓ ప్రాణేశ్వరా,
ఏమిటే గౌరీ
మీరు ఎమ్మడుండగా నేను ఏ దేశమైనా ఏ భూములైనా కష్టమనక వస్తాను కదా స్వామి.
వస్తానంటున్నావు?
అవునుగా.
హే మిత్రమా,
అయ్యా
ఏమిటి ఈ గౌరి మంకుతనము?
నేను చెప్పినా మొదలే చెప్పినా, నే మధ్య కుందేలు మూడే అంటే మూడే. ఇవా పోయే టైం వచ్చి పోతూనే ఉంది.
గౌరి, నాతోను వలదు, నాతోని రావడానికి వీలుపడదు గౌరి.
వద్దయ్యా.
నీవు ఈ కైలాసంలోనే ఉంటుము.
నేనుండా.
భృంగి ఉన్నారు, విఘ్నేశ్వరుడు ఉన్నాడు, కుమారస్వామి ఉన్నాడు. వీళ్ళు
ఓయమ్మ ఎంత కొంది కొడుకు బిడ్డలు బిడ్డ సగం బోడున్నట్టయితే అరే.
నేను మాత్రము ఘోరమైన అడవిలో, భయంకరమైనటువంటి అడవిలో బయలుదేరుతున్నాను.
ఆ స్వామి అవును వాస్తవమే, కానీ
నీవు రావడం కుదరదంటున్నాను దేవి.
నీకు తెలియదు ఏమున్నది అంటున్నామే.
ఓ దేవి, కూర మృగములు, కూర మృగములు, ఘోర రాక్షసులే, కూర మృగములు, ఘోర రాక్షసులే, కూర మృగములు, ఘోర రాక్షసులే, కూర మృగములు. మూలు దారి కట్టము వచ్చి మరలా బూరిగా బాధించుతుండును. దారి కట్టము వచ్చి మరలా బూరిగా బాధించుతుండును. కూర మృగములు, ఘోర రాక్షసులే, కూర మృగములు, ఘోర రాక్షసులే, కూర మృగములు.
నాదా ఓ ప్రాణేశ్వరా,
గౌరి, నీవి ఎంత
ఈ మీద చెయ్యేసో బురిగరిచ్చో ఇంటికాడ ఉంచుదామని నువ్వు అనుకుంటున్నావు.
కాదా
నువ్వు రెండు చేతుల మీద వేసినా నేను ఎటన్నా నచ్చ చెప్పొద్దామని నేను అనుకుంటున్నా.
గౌరీ?
ఏం కావాలి ఏం కావాలి.
నేను చెప్పేది వింటావా?
వింటున్నా
ఎంత ఎంతటి ఆది దంపతులమైన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకులము మనమైనా, కానీ ఆ అడవిలో ప్రయాణిస్తే ఈ నట్ట అడవిలో ఘోరమైన రాక్షసులు మన నందులకు మన ప్రయాణికి భంగం కలిగిస్తారు. దేవి, నువ్వు ఎందుకు
నాదా నాతో మీరుండా పిల్ల జాల, నాతో మీరుండా మీరుండా పిల్ల జాల, నాతో మీరుండా పిల్ల జాల, నాతో మీరుండా పిల్ల జాల, నాతో మీరుండా నాతో మీరుండా నాతో మీరుండా పిల్ల జాల, నాతో మీరుండా
ఓ చెలియా దేవి, నేను నువ్వు ఉండగా నాకేమి భయం అంటున్నావా? నీవే నా అర్ధాన్ని అర్ధనారీశ్వరుడు, నీలో సగ భాగము నేను, నీవే పెద్ద ధైర్యశాలి భూతనాథుడవు, భోలాశంకరుడవు.
అవును నేను
నువ్వు ఉండగా నాకేమి చింత, ఎందుకు భయం అంటున్నావా దేవి?
నాకేమి భయం, నువ్వేదేదో చెప్తా ఉన్నావు.
ఎంత చెప్పినా ఎంత చెప్పినా ఎంత చెప్పినా ఇంతైనా వినవే, ఎంత చెప్పినా
ఇంతైనా వినవే, ఎంత చెప్పినా
ఇంతైనా వినవే, ఎంత చెప్పినా
ఇంతైనా వినవే,
ఎంత చెప్పినా కాంతరోహణలైన పైనము వేగమేగా ఊహించ, కాంతరోపణలైన పైనము వేగమేగా ఊహించ, ఎంత చెప్పినా ఇంతైనా వినవే, ఎంత చెప్పినా
ఇంతైనా వినవే,
ఎంత చెప్పినా.
నాదా ఓ ప్రాణేశ్వరా
గౌరీ, సరే ఎంత చెప్పినా వింటున్నావు మిత్రమా, మిత్రమా,
నాదా
అయ్యా,
నీవు ఏదో అంటివి ఆడవారి మాట,
ఆడవారు చెప్పిన మాట మంకు పట్టిన నీవు నేను పట్టిన కుద్దరు మూడే కాలంటే మూడే కాలంటారు. ఎంతైనా మనం కింద అయిపోయింది, మన పని అయిపోయింది
ఈ గౌరీ అదే ఉంది.
స్వామి. కాబట్టి ఆనాడు మీ శ్రీ మహావిష్ణువు కూడా ఎవరో భృగుమహర్షి సాధిద్దంటే భూలోకం పోయిండు, తిరుపతి కాడ పడ్డాడు. కాబట్టి ఎప్పుడైతే తప్ప స్వామి.
సరే గౌరీ కాదంటే అవునంటుంది, ఎంత పట్టుబడుతుంది.
అవును
ఎంతో పట్టుబడుతున్నది, ఎంత జిజ్జు చేస్తున్నది.
అవును.
సరే ఎట్లయినా కానీ ఇక ఎమ్మటి తీసుకుపోదాం. గౌరీ, అటులైతే సరే, నీ కోరిక మేరకే పోదాము నన్ను.
నాదా పరమ సంతోషకరమాయ నాకు, పరమ సంతోషకరమాయ నాకు, పరమ సంతోషకరమాయ నాకు, పరమ సంతోషకరమాయ నాకు, పరమ సంతోష సోమశేఖర సోదరారా పరమ సంతోష. ప్రాణేశ్వర.
ఈ సంతోషకరమైనటువంటి వార్త నీకు చెప్పగానే ఇంత సంతోషమా దేవి?
ఈనాటి కిరాతార్జున యక్షగానంలో పార్వతీ పరమేశ్వరులుగా పరమేశ్వరుని పాత్రధారి గ్యార కృష్ణయ్య, తంగడపల్లి పూర్వ ఎంపీటీసీ సభ్యులు, సీనియర్ కళాకారులు, అలాగే పార్వతి వేషధారణ గుండ్రంపల్లి వాస్తవ్యులు, సీనియర్ కళాకారులు రత్నం కృష్ణయ్య గారు ఈ పాత్రలో జీవించి పాత్రకు న్యాయం చేసి పాత్రలో జీవించినందుకు గాను పరమేశ్వరుని పాత్రధారి శంకరుని పాత్రలో జీవించి కన్నుల కట్టినట్టుగా కైలాసంలోని పార్వతీ పరమేశ్వరుని మనందరినీ తలపించినటువంటి సందర్భంగా కళా పోషకులు, కళాభిమానులు, హితవరులు, సౌజన్యమూర్తులైనటువంటి మాననీయ గౌరవశ్రీ తిరందాసు హనుమంతు గారు గారు యార కృష్ణయ్య గారికి ఐదు వందల రూపాయలు సమర్పించడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా అలాగే ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
మేము ఇంటోళ్ళమేగా, మాకు
అమ్మవారికే ఇస్తున్నాం స్వామి.
అమ్మవారికి ఇవ్వండి.
అలాగే
ఆయన పేరు చెప్పాలి, అమ్మవారికి గిట్లు ఉండాలి, మందిని చూసి నేర్చుకోవాలి.
అలాగే.
దేవి గౌరీ,
నాదా
ఓ దేవి, మాత్రం ఆ యొక్క పాండవ మధ్యముడు మహాబలానికి బలము, వీరానికి వీరుడు, వీరుడు ఏ
నాదా అబ్బో
బలానికి బలము, అందానికి అందము,
సరే భూలోకమై ఇంత చూద్దాపా, చలో ఎట్ట పోదామంటే మరి ఇట్లా పోవా
ఎట్లా పోతాం?
అంత గొప్ప వీరుని దగ్గరికి మనం పోవాలంటే ఈ ఈ ఈ రూపంలో కాదు, అతని బలము పరీక్షించాలి.
కాదా? ఎట్లెట్లా?
దేవి,
ఆ.
మారు వేషమునను గిరిజ మనము దాచదామే.
మారు వేషములను గిరిజ మనము దాచవలే.
మారు వేషమునను గిరిజ మనము దాచదామే.
మారు వేషములను గిరిజ మనము దాచవలే.
కోరికతో యా పేద బాబను కోరికతో యా కోరికతో యా పేద బాబను చేరబోవుదామే.
కోరికతో చేతవాహను చేరబోవుదామే.
ఆ కోరికతో యా పేద బాబను చేరబోవుదామే.
నాదా నా ప్రాణేశ్వరా.
సరే, నీవన్నట్టునే మనం భూలోకం పయనిద్దాం, కానీ మారు వేషాన్ని మనం బయలుదేరుదాం.
అవును
చిరి
మారి వేషములు ధరించి
నెక్స్ట్.
అవునాదా? మరువేషములను ధరించగ మనకు ఏమి పనియో. మరువేషములను ధరించగ మనకు ఏమి పనియో. ఆ తీరలు నీరలు సర్వసమాజులు తీరలు నీరలు తీరలు నీరలు తీరలు నీరలు సర్వసమాజులు తెలియజేయరయ్యా. ఆ మారు వేషములను ధరించగ మనకు ఏమి పనియో.
ఓ పార్వతీ, మారువేషం ధరించడానికి మనకు వచ్చినటువంటి కర్మ ఏమిటంటున్నావా?
మనకి భయం ఏంది? మనం భార్యాభర్తలం కావా? ఏమన్నా నువ్వు ముఖాన్ని ముసుగు కట్టుకొని నేను హెల్మెట్ పెట్టుకొని పోదాము చెత్తలంగా అన్నట్టు చెప్తున్నావు నాకు.
అది
ఎందుకు ఈ బాధ? మన ఇద్దరం
మారువేషం కట్టడానికి మనకు వచ్చిన కర్మ ఏమిటి?
మనకు వచ్చి ఏమన్నా కరోనా వచ్చిందా? నిజంగా భార్యాభర్తలం కావా?
కరోనా మీద దాని కరోనా వచ్చింది.
దొంగ దొంగలు పోతారు పోతారు, హెల్మెట్ ఒకగానే పెట్టుకుంటాడు వెనక ఇట్లా ముసుగు మూతి నిండా కడతాడు. నన్ను ఎందుకు ఎందుకు కట్టమంటావు?
ఓ
మారువేషం.
ఓ పిచ్చిరానా, నేను చెప్పేది నువ్వు ఆలకించు.
ఇటు పోయి నేను
ఇట్లా పోయి నేను ఇట్లా పోయి నేను సంగరమిట్లు చేయగలానే. ఇట్లా పోయి నేను సంగరమిట్లు చేయగలానే. రాయిని పట్టిన రాయిని పట్టిన నేను ఎట్లా చేయగలానే.
నాదా ఓ ప్రాణేశ్వరా.
గౌరీ, మారువేషం వేయడానికి మనకేం కర్మ అన్నావు కదా, ఇట్లా పోయి అతనితో సంగరం ఎట్లా చేయగలము? అతని బల పరీక్ష మనం ఎట్లా చేయగలము? అతనితో ఏ విధంగానైనా యుద్ధము చేసి వాడు నేను ఇచ్చేటువంటి పాశుపతాస్త్రాన్ని నిలబెట్టుకోగలుగుతాడా, నిలబెట్టుకోగలగడా? వానికి అంత ధీరత్వం ఉన్నదా లేదా పరీక్షించి ఇవాళ చెల్లి.
మహాదేవుడావు నీదగు మహిమ తెలియతరామా. మహాదేవుడావు నీదగు మహిమ తెలియతరామా. యహి భూషణ యహి భూషణ ఏలవరము యహి భూషణ ఏలవరము ఏర్పరించుడయ్యా. మహాదేవుడావు నీదగు మహిమ తెలియతరామా. యహి భూషణ ఏలవరము ఏర్పరించవయ్యా. నాదా ఓ ప్రాణేశ్వరా.
ఏమి గౌరీ,
ఎట్లా పోదామంటే అట్టనే ఇక నీ మహిమలు నీ
నీ మహిమలు చెప్పదనమా?
చెప్పతరము కాదు.
ఏ రూపంలో పోదామంటే ఆ రూపంలో రెడీ.
రెడీగా అయ్యమన్నంటే ఇంటికాడ ఉందంటట్టుండు.
అవును, మరి ఎట్లా పోదాము?
ఏమో ఎరుపు ఎట్లా పోదాం?
దొమ్మరేసుకుందామా?
ఏయ్
దొమ్మరోలు.
ఓ చెలి, ఎట్లా పోదాము, ఏమి మారు వేషం మీద అంటున్నావా?
ఆ.
వలను ఇతరులు ఎరగకుండా మనము
ఎరుకువారి వలన ఇతరులు ఎరగవంటకుంటా.
ఆ ఎరకవారు వలను ఇతరులు ఎరగకుండా మనము ఆ గురుతరంపుగా విల్లములు, ఆ గురుతరంపుగా గురుతరంపుగా విల్లమ్ములు బట్టి బయలుదేరుదామే.
నాదా ఓ ప్రాణేశ్వరా.
ఏ రూపంలో పోదామంటే ఎరుకు వారు వలె ఇతరులు ఎవరు ఎరగవద్దు. ఈ
ఇప్పటిదాకా ఒక ఆయన ఎరుగో ఎరుగానే ఎరిగిపోయింది.
ఎరకమట్టద్దు, ఇతరులు ఎరకమట్టకుండా.
ఏ రూపముల పోయినా కానీ సరిగా ఎరుక వారి వలన పోతే మాత్రము అతనితో ఏ విధంగానైనా రణ రంగములకు దిగి.
అవును.
అయితే ఎరకలే చేసుకొని పోవాలంటావు.
అవును
బాగానే ఉంది. సరే మీరు అన్నట్టు నా పోదాము.
సరమీరన్నడులా బోధము సరసరే సరమీరన్నడులా బోధము సరగుణ రాండి కాను.
ముట్టాలు పెళ్ళి
ధరముట్రాజు పెళ్లి బంధు పని మాయముగాని ఆ ధరముట్రాజు పెళ్లిలో దొరికిన ధరముట్రాజు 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 పెళ్లిలో వెలిసిన నాదా ఓ ప్రాణేశ్వరా.
గౌరీ, కానీ
నాదా, నీవెట్లా చెప్పినట్టుగా అదే ఎరుకలు వేషము వేసుకొని పోదాంపా.
పోదానంటున్నావా? చలో అటులైతే పైనముగము.
అయితే
నంది భృంగులారా,
అది ఉందా
నంది భృంగులారా, ఇప్పుడే మాత్రము మీరు ప్రయాణం కండి. నంది మీరు మా ఎమ్మటి ప్రయాణం కాము. భృంగి మీరు కైలాసంలోనే ఇక్కడంగానే ఉండండి. గౌరీ, ఇప్పుడే మనం బయలుదేరి ఆ యొక్క భూలోకానికి మనం బయలుదేరుదాం.
నాదా? సరే
అన్నా
ఆ మైక్ లైన్ పిలువయ్యా నీ అమ్మాయి.
ఇప్పుడే మాత్రము మనం బయలుదేరి ఆ భూలోకానికి వెళ్దాం.
హలో, సౌండ్ బాక్సులో సౌండ్ ఇంజనీర్ ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాలి.
గౌరీ, చూచితివా? ఇప్పుడే మాత్రం ఆ యొక్క భూలోకంలో ఉన్నటువంటి నేను చెప్పానే, నీవు నా వెను వెంటనే ఈ భరత ఖండములో ద్వాదశ జ్యోతిర్లింగాలుగా వెలిసినటువంటి ఈ కైలాసము నుండి భూమికి దిగగానే అమరనాథేశ్వరుడు, భీమేశ్వరుడు, అక్కడ కేదారేశ్వరుడు, అది కొంత కొంత ప్రయాణించగా కాశీ విశ్వేశ్వరుడు, ఆ యొక్క
ఏ ఇక అయిపోయింది కదా.
గుజరాత్లో ఉన్నటువంటి నిలిచిన వాడే వైద్యనాథుడు, మహాబలేశ్వరుడు, త్రయంబకేశ్వరుడు, భీమాశంకరుడు, రామేశ్వరుడు, కృష్ణేశ్వరుడు, విశ్వేశ్వరుడు, మల్లికార్జునేశ్వరుడు. ఇదే భరతఖండము చెలి. ఇది ఏ ఆ యొక్క గోల్కొండ నగరము తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతమే. మనము బయలుదేరి వస్తున్నాము. ఈ తెలంగాణ ప్రాంతము దాటగానే అదే ఆంధ్రదేశంలో ఉన్నటువంటి ఈ ఇంద్రకీలాద్రి పర్వతము పైనే ఆ యొక్క నా యొక్క భక్తుడు ఆ అర్జునుడు తపస్సాచరిస్తున్నాడు. రమ్ము చేవి దేవి. హలో
ఈత కట్టే ఈదులు.
కైలాస పర్వతంలో వేంచేసినటువంటి పార్వతీ పరమేశ్వరులు.